Praise the lord. మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ నా ప్రత్యేకమైన వందనములు. అందరూ బాగున్నారండి? ఈరోజు జీవాహారము యోహాను సువార్త 18వ అధ్యాయము 36వ వచనము. యేసు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. నా రాజ్యము ఈ లోక సంబంధమైనదైతే నేను యూదులకు అప్పగింపబడకుండునట్లు నా సేవకులు పోరాడుదురు గాని నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదనెను. హల్లెలూయా. దేవుడి వాక్యమును మనందరి జీవితాల్లో అర్థమయ్యేలాగున జ్ఞానమిచ్చి నడిపించునుగాక. ప్రభువు ఈ యొక్క మాటను పొంతి పిలాతు అధికారం మందిరంలో మాట్లాడుతున్నారు. పొంతి పిలాతు నువ్వు రాజువా అని అడిగినప్పుడు ప్రభువారు పిలాతుకి ఇచ్చినటువంటి సమాధానం, యేసుక్రీస్తు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. ఎందుకనగా ఆయన ప్రవచింపబడినటువంటి రాజు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, రాజ్యభారం ఆయన భుజాల మీద ఉండునని యెషయా ప్రవక్త ప్రవచించిన ప్రకారము, ఆ యొక్క ప్రవచన నెరవేర్పు ప్రకారము గబ్రియేలు దూత మరియమ్మ తల్లికి ప్రకటించాడు. లూకా సువార్త 1వ అధ్యాయం 32 నుంచి 33 వచనములు చదివినట్లయితే, ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడనబడును, రాజ్యభారం ఆయన భుజం మీద. దావీదు వంశావళిలో పుట్టిన ప్రకారం ఆయన రాజుగా, దావీదు కుమారునిగా పిలువబడ్డాడు. అందుకే కదా ఆ గుడ్డివారు కేకలు వేసి దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించుము అన్నప్పుడు ప్రభువు వారిని దాటి వెళ్ళలేకపోయారు, వారిని స్వస్థపరిచారు. అలాగే ప్రభు యొక్క రాజ్యము, ఆయన యొక్క రాజ్య స్వభావము ఈ లోక రాజ్య స్వభావం వంటిది కాదు. ఈ లోకంలో శక్తితో, యుక్తితో, రకరకాల కుట్రలతో నిండుకున్నది. కానీ ప్రభు రాజ్యం భిన్నమైంది. అది ప్రేమ, శాంతి, సమాధానంతో కూడుకున్నది. ఆయన అధికారం చేయించుటకు, అలాగే పనులు చేయించుకొనుటకు, పరిచారము చేయించుకొనుటకు రాలేదు. పరిచారము చేయుటకు మనుష్య కుమారుడు ఈ లోకంలోనికి వచ్చునని చెప్తున్నారు మత్తయి సువార్త 20వ అధ్యాయం 28వ వచనం చూసినట్లయితే. కాబట్టి ప్రభువు మనకు బోధకుడై ఉన్నాడు, ప్రభు అయినాడు. అయినప్పటికీ ఆయన ఆ విధంగా పరిచారం చేస్తున్నాడంటే మనము కూడా ఖచ్చితంగా ఒకరి పాదములు ఒకరు కడగవలసిందే, అంటే అంతగా మనల్ని ప్రేమించవలసిందే. అలాగే ఆయన రాజ్యము ఈ లోక రాజ్యం లాంటిది కాదు. ఆయన పిలాతు యొద్ద నిలబడినప్పుడు, నీవు యూదులకు రాజువా, ఏ రకమైన రాజువు యూదా ప్రజలందరికీ నీవంటూ భౌగోళిక సరిహద్దుల పరమైనటువంటి ఈ లోక సంబంధమైన రాజ్యమును గురిబట్టి వారు మాట్లాడుతున్నారు. కానీ ప్రభువు రాజ్యము ఆ విధమైనది కాదు. ఆయన యొక్క రాజ్యము నీ నా హృదయంలో ఉంది. దేవుని పాలన ద్వారా అది నిర్వచింపబడింది. నీ యొక్క నా యొక్క పాపములను పరిహరించుటలో ఉంది.
ఆయన ఈ లోకపు దాసత్వము నుంచి మనల్ని విడిపించి మనల్ని ఆయన రక్షించాడు. కనుక ఆయన మనందరికీ రాజు అయ్యాడు. రాజుగా మనము ప్రభువునకు సంపూర్ణ విధేయత చూపిస్తున్నామా? చూపించాలి. మనమందరము ఆయన రాజ్య వారసులం కనుక ఆయన యొక్క రాజ్యపు విలువలను మనము ప్రచారం చేయాలి, ప్రచురించాలి. అలాగే మన జీవితాల్లో మనము అన్వయించుకోవాలి. ఆయన విధేయతతో ఉండాలని ఏ విధంగా చెప్పినారు, అలాగే ప్రేమతో ఉండాలని, నీతిని అనుసరించాలని, వీటన్నిటికీ అంటే ముందుగా మనము ఈ లోకంలో ఉన్నటువంటి లేములకు కొదవలకు బాధపడకూడదని. ఎందుకంటే ప్రభు సెలవిస్తున్నారు మత్తయి సువార్త 6:33లో, మొదట ఆయన నీతిని ఆయన రాజ్యమును వెతకాలి, అప్పుడు అవన్నీ మనకు అనుగ్రహించబడతాయి. ఆయన రాజ్యపు విలువలను వెతకాలి, ఆయన రాజ్యపు సువార్తను బూదిగంతముల వరకు ప్రకటించాలి. ప్రభువు మరలా రానైనటువంటి రాజు. అవును, ఆయన ప్రకటన గ్రంథం 19వ అధ్యాయం 16వ వచనంలో చెప్పబడినట్లుగా రాజులకు రాజును ప్రభువులకు ప్రభువును అను నామము ఆయన వస్త్రం మీదను తొడల మీదను రాయబడినదని చెప్పబడినట్లు ప్రభువు రాజులకు రాజు, ప్రభువులకు ప్రభు. ఒకానొక రోజు ఆయన మహిమతో మన ఎదురుకు రానయ్యున్నాడు. అప్పుడు ఫిలిప్పీలకు 2వ అధ్యాయము 9 నుంచి 11వ వచనం వరకు చెప్పబడిన విధముగా ప్రతి వాని మోకాలు ఆయన ఎదుట నిలబడును, ప్రతి వాని నాలుక ఆయన నామమును ఒప్పుకొనును. రక్షింపబడిన వారు సంతోషముతో ఆయనతో పాటు కొనిపోబడతారు. రక్షింపబడని వారు, దేవుని యందు విశ్వసించని వారు వదిలివేయబడతారు. అది వారికి శ్రమ దినము. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, మనకు ఒక రాజ్యం ఉన్నది. మన రాజు త్వరలో రానైనాడు. కనుక దేవుని మాటలను శ్రద్ధగా ఆలకిద్దాం. మన హృదయాల్లో భద్రపరుచుకొని ప్రభు రాకడ కొరకు ఎదురు చూద్దాం. దేవుడి వాక్యమును మీ అందరి హృదయాల్లో ఫలింపజేసి ఆయన రాకడ కొరకు సిద్ధపరచునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, గొప్ప దేవ, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు రాజా. రానయ్యున్న ప్రభువా, మీకు వందనాలయ్యా. ప్రతి వాని మోకాలు నీ సన్నిధిని వంగునట్లుగా, ప్రతి వాని నాలుక మీ నామమును ఒప్పుకొనున్నట్లుగా, మీరు కలిగి ఉన్న సార్వభౌమాధికారమును ప్రభు అర్థం చేసుకునే జ్ఞానము ప్రతి బిడ్డకు దయచేయండి. మోకరిల్లి ప్రార్థిస్తున్నటువంటి ప్రతి బిడ్డ రాజాది రాజుల ముందు మేము మోకరించి ఉన్నామని, మాకేమీ కొదవలేదని, అడిగిన వాటిని అంటే ఊహించిన వాటికంటే అధికంగా దయచేయు దేవుణ్ణి కలిగి ఉన్నామని జ్ఞానముతో ప్రభువ మిమ్మల్ని ఆరాధించుటకు సహాయం చేయండి. ప్రభువ, ఎవరెవరు ఏ అక్రతలతో ఉన్నారో మీ సన్నిధిన మీకు మరుగైనది లేదు తండ్రి. ప్రభువ, పేదరికంతో ఉన్నారా, అనారోగ్యముతో ఉన్నారా, మూయబడిన గర్భముతో ఉన్నారా, జాబ్స్ లేని స్థితిలో ఉన్నారా? దరిద్రములో ఉన్నారా? ఒంటరితనముతో విసికి వేసారిపోయిన జీవితాల్లో ఉన్నారా? కుటుంబంలో శాంతి సమాధానం లేక అలసిన వారు ఉన్నారు. ప్రభువ, వారి వారి అక్రతల ప్రకారము ప్రభువ వారి జీవితాల క్రియ చేయను నాయన, గొప్ప విడుదలను వారు చూచుదురుగాక. నీ సన్నిధిని సంతోషముతో గంతులు వేయు భాగ్యమును వారికి దయచేయండి తండ్రి. ప్రతి సంఖ్యలను విడిపించండి. కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి విడుదలను దయచేయండి ప్రభువ. మాంత్రిక శక్తులతో బాధింపబడుతున్న వారికి విడుదలను దయచేయండి. వారి జీవితాల్లో గొప్ప మార్పును తండ్రి తీసుకురండి. నీ యొక్క అధికారము కిందికి వచ్చిన ప్రతి బిడను జీవితాలు వెలిగింపబడుటకు సహాయం చేయండి. ఇంకా ఎవరెవరైతే ప్రభు సువార్తను నమ్మలేని దుస్థితిలో ఉన్నారో అటువంటి వారికి తండ్రి సువార్తను నమ్ముటకు కావలసినటువంటి తండ్రి మాంసపు గుడ్డని వారికి దయచేయండి. ఫలభరితమైన జీవితాలను దయచేయండి. సంఘములు, సంఘ కాపులను, మిషనరీలు, ఎవాంజలిస్టులను దీవించండి. మా దేశము, రాష్ట్రమును, గ్రామమును దీవించండి. మంచి వర్షమును దయచేయండి. రైతులను దీవించండి, ఆశీర్వదించండి ప్రభువ. పరిచర్య అంతటి నూరంతలుగా ఫలింపజేయమని సమస్తమును ఎరిగిన దేవునికి సమస్త స్తుతి మహిమ ఘనత చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.